Hi friends, good evening. గోరంటాకు చెట్టు ఖాళీ చేస్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో నేను హెయిర్కి అయితే ఒక 15 డేస్కి ఒకసారి హెన్నా అప్లై చేస్తున్నాను. షాప్లో తీసుకొచ్చుకొని అయితే హెన్నా పౌడర్ అప్లై చేస్తున్నాను అనమాట. బాగా వర్షం వస్తుంది కదా, ఒక 1 మంత్గా ఒక 3 టైమ్స్ అయితే వర్షం బాగా పడింది. అందువలన బాగా ఆకులు కూడా చిగురు వేసాయి అన్నమాట గోరంటాకు. ఇంకా అంత పీకేసి నేనే ఎండబెట్టి పౌడర్ చేసుకోవాలని అనుకున్నాను. ఎంత వస్తుందో చూడాలి. ఏం చేస్తున్నావు సలీమా?
గోరంటాకు తెంపుతున్నాను అక్క.
అంత బోడికి చేసినావు గోరంటాకు చెట్టుని. పక్కనే కరివేపాకు చెట్టు వచ్చింది, గమనించలేదు. చాలా ఒక 2-3 సంవత్సరాల చెట్టు ఇది. ఇప్పుడు ఈ వర్షానికి బాగా పచ్చగా చిగురు పెట్టింది. దీని గోరంటాకు చెట్టు మధ్యలో కనిపించలేదు. చాలా ఉంది, ఇంతైతే తీసాము. ఇలా ఆకంతా తీసి వెడల్పాటి ప్లేట్లు అయితే వేసుకున్నానండి. ఇది 3 డేస్ తర్వాత ఇలా ఆకులైతే కొంచెం డ్రైగా మారిపోయాయి. ఎండలో కాకుండా ఇలా వెంటిలేషన్లో డ్రై చేస్తున్నానండి నేనైతే. ఆకులను వచ్చేసి ఎండలో కాకుండా ఇలా పెట్టేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే గోరంటాకులో ఉండే మంచి గుణాలన్నీ వెళ్ళిపోతాయి అన్నట్లుగా డైరెక్ట్గా సన్లైట్ కాకుండా ఇలా మనం వెంటిలేషన్లో ఎండనిచ్చుకోవాలన్నమాట. ఒక 1 వీక్ అలా పెట్టేసామంటే డ్రై అయిపోతుంది. అలా మిక్సీలో వేసి పౌడర్ కొట్టుకున్నానండి. నాచురల్ హెన్నా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే ఒక 200 గ్రామ్స్ దాకా వచ్చిందండి. ఒకసారి అలా చేశానంటే సుమారుగా నాకైతే ఒక 3 టైమ్స్ అయితే తలకి అప్లై చేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపించిందండి. ఇప్పటి నుంచి ఇలానే చేసుకోవాలనుకుంటున్నాను. అలా మెత్తగా కొంచెం కొంచెం వేస్తూ అంతా కలిపి ఒకే జార్ నిండగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను మెత్తగా. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా కొన్ని ఆకులు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మంచి మంచివి ఏవైతే పోషకాలు ఉంటాయో మనకి హెయిర్ గ్రోత్కి అలానే సంబంధించిన ఆకులు కూడా యాడ్ చేసి డ్రై చేసుకొని ఇలా చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటికైతే ఇదండి న్యాచురల్ హెన్నా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనం మూత తీయగానే హెన్నా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియో లాస్ట్ దాకా చూసి ఒక లైక్ ఇవ్వండి. అలా చేసినట్లయితే వీడియో ఇంకొంచెం మూవ్ అవుతుందండి. కొత్త ఫోన్లకు కూడా కొత్త వాళ్ళకు కూడా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. Bye bye అండి.